గురువుగారు చాలా చక్కటి వివరణ భోజనం గురించి, అలాగే ఎలా కూర్చోవాలి, ఇలాంటివి చాలా మనం మాట్లాడున్నాము. ఇక snanam చాలా అంటే చాలా ముఖ్యమైంది, అందరూ పాటించవలసింది. అసలు సర్వకోటి పాటించాలి, అందులోనూ మనుషులు తప్పకుండా పాటించాల్సిన నియమం ఏ విధంగా చేయాలంటారు చెప్పండి?
ఎలాగైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు భోజనం శరీరం కోసం కాదు, అందులో ఉన్న పరమాత్మ కోసం, లేదు ఆత్మ కోసం అన్నట్టుగా snanam కూడా శరీర శుద్ధికి స్నానంతో పని లేదు, గుడ్డతో తుడుచుకుంటే సరిపోతుంది.
మనస్సు కోసం, పరమాత్మ.
ఇంకోటి, మన భారతీయ సంప్రదాయం ఎంత విశిష్టమైందంటే మనం snanam చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, ఈ మంత్రం చదువుకుంటూ snanam చేస్తాం. అంటే మనము ఏ జలంతో snanam చేస్తున్నామో ఆ జలంలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి అనే 7 నదుల తీర్థం వచ్చి చేరాలి. అవన్నీ ఇందులో ఆవేశించాలి, వాటిని నేను snanam చేయాలి. నెక్స్ట్ శ్లోకం, గోవిందే సదా snanam, గోవింద సదా జపం, గో సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం. రెండో మాట గోవింద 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 గోవింద, గోవిందనామ స్మరణతో snanam చేయాలి. సరే, శివభక్తులు శివ శివ అంటారు, అది వేరు సంగతి. పరమాత్మనామం, పరమాత్మనామాన్ని చెప్పుతూ snanam చేయాలి. సప్త నదుల నామం చెప్తూ ఆ నదుల నీళ్లల్లో ఆవేశింపచేసి వాటితో snanam చేయాలి. ఒకవేళ snanam అనేది శరీర శుద్ధికి అయితే ఆ నదులు ఎందుకు? మినరల్ వాటర్ తీసుకోండి, మినరల్ వాటర్ తీసుకొని చేయండి, snanam చేయండి.
ఈ మధ్యకాలంలో అది చేస్తున్నారు గురువు గారు.
చేస్తున్నారా? ఇంకా విశేషం.
మినరల్ వాటర్ స్నానాలు చేస్తున్నారు.
అందుకనే వచ్చింది ఏంటంటే ఇప్పటి కాలంలో అనకూడదు, కానీ మనం వాళ్ళ కోపం వస్తుందో తెలియదు నాకు, శరీరానికే ప్రాముఖ్యం ఇస్తున్నారు. ఒక్కరికి తెలియదనటం కంటే దృష్టి పెట్టరు. ఈ శరీరం నిలిచేది దేనివల్ల?
ఆత్మ లేకుంటే శరీరం నిలుస్తుందా? శరీరం అనేది ఆత్మకు ఇల్లు, అది లేకుండా ఇది ఉంటుందా? మరి దాన్ని పట్టించుకోకుంటే. ఇందులో కొందరు మనకు మంచి సందేహం ఉంది. కొందరు అడిగారు, శరీరం కనపడుతుంది, ఆత్మ కనపడుతుందా? కనపడంది ఉంటుందా?
ఉంటుంది.
అంటే కనపడంది ఉండదు అంటావా? పోనీ నీ మాట ఒప్పుకుందాం, ఉండదా?
ఉంటుంది.
ఉండదు అంటే బుద్ధి కనపడుతుందా మనకు?
కనపడదు.
ఉందా లేదా?
<laughs> ఉంది.
ఆకలి కనబడుతుందా? ఉందా లేదా? మనము వాటిని భావంతో తెలుసుకుంటాం. మన ఆలోచనలు బుద్ధి చెప్తుంది, మన అవస్థ ఆకలి చెప్తుంది.
అవును.
అలాగే మనం నా ఇల్లు అంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్, నా ఇల్లు అంటే నేను వేరు,
ఇల్లు వేరు.
అంటే ఇల్లు నాకంటే వేరే కదా, నేనే ఇల్లా?
కాదు.
అలాగే నా వస్త్రము, నేను వేరు, వస్త్రం వేరు. నా భార్య, నేను వేరు, భార్య వేరు. నా పుత్రుడు, నేను వేరు, పుత్రుడు వేరు. నా శరీరము అంటే ఏమర్థం?
నేను వేరు, శరీరం వేరు.
చాలు కదా, నువ్వే ఒప్పుకున్నావు.
<laughs>
ఇవాళ నా శరీరం బాగాలేదు అంటావు, అంటే నేను బాగున్నట్టే కదా. ఎవరా నేను? శరీరం కంటే వేరే కదా, వాడే ఆత్మ.
ఆత్మ.
నా శరీరము, నా బుద్ధి పనిచేయటం లేదు, నా మనస్సు బాగలేదు, ఇవాళ నా ప్రాణం బాగలేదు మనం మాట్లాడుతున్నాం. అంటే బుద్ధి కంటే, మనస్సు కంటే, ప్రాణం కంటే, శరీరం కంటే నేననేది వేరు. ఆ నేనే ఆత్మ. అవునా? దాన్ని శుద్ధి చేయాలి. స్నానం వల్ల శుద్ధి అయ్యేది అది. అంటే ఆత్మ అపవిత్రమవుతుందా? కాదే, అది శరీరంలో ఉంది. ఇది ఉరికంటే దానికి అంటుతుంది. మనం పోయి మనం పొందే దుఃఖం ఆత్మ నేను పొందానంటుంది. ఆలోచనలన్నీ ఆత్మకే వస్తాయి, ఆవేశాలు మరొకటి మరొకటి మరొకటి. ఆ ఆత్మ బాగుండటానికి స్నానం చేయాలి.
రైట్.
స్నానం కూడా నిలబడి చెయ్యకూడదు, కూర్చొని చెయ్యాలి.
అలాగే చాలా ముఖ్యమైన విషయం అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి.
చెప్పండి.
శరీరం మీద బట్టలు లేకుండా స్నానం చెయ్యకూడదు. నా నగ్న స్నాయాత్, నా వివసన స్నాయాత్, నా ఏకవసన స్నాయాత్. ఇవాళ చాలామంది బట్టలు మొత్తం విడి స్నానం చేస్తున్నారు. మహానరకం, గౌరవ నరకం. శరీరం మీద ఒక టవల్ కట్టుకొని చేయాలి, అది కూడా తప్పే. రెండు కట్టుకోవాలి, ఒకటి కట్టుకోవాలి, ఒకటి నడుముకు చుట్టుకోవాలి. పొరపాటున జారిపోతే బట్టలు లేకుండా స్నానం చేయకూడదు. తూర్ముఖంగా కూర్చొని స్నానం చేయాలి. జలము స్నానం చేసినప్పుడు నెత్తిన పోసుకున్న తీర్థం కాళ్ల మీద పడకూడదు. భుజాల మీద పడ్డా నెత్తిన పోసుకున్నది కాళ్ళు దూరంగా పెట్టి పోసుకో. తరువాత మనం స్నానం చేసిన తర్వాత ఒళ్ళు తుడుచుకుంటాం. తుడుచుకొని ఆ వస్త్రాన్ని పిండుతాం. ఇప్పుడు మర్చిపోయారు, నీళ్ళలో పిండుతాం. ఆ పిండిన జలము అక్కడ ఉన్నటువంటి కొన్ని వేల ప్రాణులకు జీవనమిస్తాయి. వస్త్ర నిష్పీడనోదకం చెప్తాడు వ్యాసుడు. వస్త్రాన్ని పిండిన జలంతో కొన్ని వేల జీవులు బతుకుతున్నారు. కొంతమంది ఆ నీళ్ళని కాళ్ళ మీద పోసుకుంటున్నారు పిండుకొని, మహాపాపం. పిండిన బట్ట నీళ్లు కాళ్ళ మీద పడకూడదు. వాటితో ఇతర జీవులకు ఆహారంగా ఇవ్వాలి. కూర్చొని స్నానం చేయాలి, బట్టలు కట్టుకొని స్నానం చేయాలి, తూర్ముఖంగా కూర్చొని స్నానం చేయాలి. భగవంతుణ్ణి ఏ మంత్రాలు రాకుంటే గోవింద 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 రామ కృష్ణ మాధవ, నీకు నచ్చిన నీకొచ్చిన పరమాత్మనామాన్ని తలుచుకుంటూ స్నానం చేయాలి. ఎందుకంటే నీవు స్నానం చేసేది శరీరానికి కాదు, దేహమేరా దేవాలయం. శరీరం అంటే దేవాలయము. శరీరాన్ని కడుగుతున్నావంటే అర్థం దేవాలయాన్ని కడగటం. మరి దేవాలయాన్ని కడుగుతున్నప్పుడు దేవుణ్ణి స్మరించొద్దా? స్వామి, నీ ఇల్లు కడుగుతున్నాను, నాకు శక్తినివ్వు, శుభ్రం చేయించుకో నువ్వే.
దాని స్వామిని ప్రార్థిస్తూ snanam చేయాలి. మనం ఏ పని చేసినా మనకు నచ్చిన భగవంతుని పేరు స్మరిస్తూ చేస్తే మన మనస్సు పరిశుద్ధమవుతుంది. ఎదుటివారు తెలియని వాళ్ళు, చేయని వాళ్ళు ఈ నామాలు విని వాళ్ళు కూడా పవిత్రులవుతారు.
నిజంగా.
పరమాత్మను తలవటమే కాదు, తలచినప్పుడు విన్న వాళ్ళ పాపాలు కూడా పోతాయి. పొద్దున్నే తెలతెలవారుతుండగా పక్షులు అరుచుకుంటూ లేస్తాయి.
అవును.
ఏం కోరి? మనందరినీ లేపుతాయి. పక్షులకు జ్ఞానం లేదు కాబట్టి మెలకువ రాగానే లేచిపోతాయి. మనకు జ్ఞానం ఉంది కదా, మెలకువ వస్తే మళ్ళా పడుకుంటాం, లేవం. మనను లేపటానికి పక్షులు అరుస్తున్నాయి. పక్షులు పరార్థం, చెట్లు మనకు పండిస్తున్నాయి, నీడ ఇస్తున్నాయి, నదులు నీళ్ళు ఇస్తున్నాయి. మనిషి ఏమిస్తున్నాడు? తనంత తింటున్నాడు. కాదు, భగవంతుని నామంతో అన్ని పనులు చెయ్యండి, మీరు శుద్ధులవుతారు, పక్కవాడి పాపాలు కూడా పోగొడతారు. ఇదంతా లోకోపకారమే.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురుగారు. అదండి snanam ఏ విధంగా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, చేయటం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, ఏ ముఖంగా చేయాలి, snanam చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా వివరించారు. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా ఇలాంటి ధర్మ సందేహాలు మీకు ఏమైనా ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.